బాధను నిరసిస్తూ ఈ నెల 27న ఆందోళనట. ఫీజు రియంబర్స్మెంట్ మీద జనవరి 3న కలెక్టరేట్ల వద్ద నిరసనట. ఏంటి 6 నెలలకే పూర్తి స్థాయిలో ఇంకా ప్రజల్లో జరుగుతున్న ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై మరి ఇంకా రోడ్డు మీదకి వద్దామని వైసీపీ నిర్ణయించుకుందా?
ఒకటండి, ప్రజాస్వామ్యంలో సమస్యలు వాటి మీద నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. ఇలా చెయ్యమనే కదా చెప్తూ వచ్చింది. ప్రతిపక్షంగా మీరు ప్రజల సమస్యల మీద గొంతు విప్పండి, ప్రజల సమస్యల మీద మీరు ప్రజాస్వామికంగా ఆందోళన చేయండి, ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, అధికారుల దృష్టికి తీసుకురండి. మీరు ఎంతసేపు మీ కేసులు, ముందస్తు బెయిళ్ళు, సోషల్ మీడియా, లేకపోతే మేము చిటికెలో మళ్ళీ కన్ను మూసి తెరిచే లోపల అధికారంలోకి వస్తాం, ఇవి కాదు. అదే ఎవరు రారు అట్లా.
అవును
కన్ను మూసి తెరిచే లోపల ఎవరు అధికారంలోకి రారు. ప్రజలు నిర్ణయం తీసుకుంటే వస్తారు, లేకపోతే లేదు. ఇంకా 3 in 1 లాగా ఒకటేసారి 3 అనౌన్స్ చేశారు ఆయన. 6 నెలల పాటు ఊరుకుంటే 6 నెలల కోట ఒక నెలలోనే పూర్తి చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు అది కూడా ఒక సమస్య. ఇంకా that is Jaganmohan Reddy. ఇప్పుడు అదే తారక మంత్రంలాగా ఇంక ఉద్యమం చేయాలంటే వెను వెంటనే 3 వీటన్నిటి మీద కమ్యూనిస్టులు అంటే వాళ్ళు ఎప్పటికప్పుడు చేస్తున్నారు. ఏది విద్యుత్ శక్తి మీద రౌండ్ టేబుల్ పెట్టారు.
అవును
ఇప్పుడు అదాని సమస్య వచ్చినప్పుడు ట్రూ అప్ ఛార్జీలు వేసినప్పుడు, అలాగే రైతులు చాలా బాధల్లో ఉన్నారండి. ఈ బియ్యం గురించి మనం చర్చిస్తున్నాం కానీ మొన్న కూడా తుఫాను ఆ సమస్యతో ముఖ్యంగా వరి రైతులు ఎంత బాధగా ఉన్నారో నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తే చాలా సమయం పడుతుంది.
అవును
కానీ ఉన్న రైతులు తప్పేం లేదండి. పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ 3 ఇన్స్టాల్మెంట్స్ ఇవ్వాలి, ఇవ్వలేదు. ఆయనైతే బటన్ కదా, నేనైతే బటన్ రెగ్యులర్గా నొక్కేవాడిని. చంద్రబాబు నాయుడు బటన్ అంత తొందరగా నొక్కట్లేదు అనేది ఇన్ థీరీ. చంద్రబాబు బటన్ నొక్కడు, ఆయన ఫుల్గా అక్కడికి వెళ్ళి ప్రజల మధ్యకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఇమ్మని ఆయన చెప్తాడు. స్టైల్లో తేడా ఉండొచ్చు కానీ డెలివరీలో తేడా ఉండకూడదు కదా. సో డెఫినెట్గా వాళ్ళు సమస్యల మీద వాళ్ళు చేయగలిగినవి ప్రశాంతంగా చేయొచ్చు. నా ఉద్దేశంలో ప్రభుత్వం కూడా విని ప్రతిపక్షంగా చెప్పే మాట ఇలాగే అసెంబ్లీకి కూడా వెళ్ళి చెప్పమని చెప్తాను నేను. రోడ్ల మీదకి ఇప్పటిదాకా 6 నెలలు తీసుకున్నారు రోడ్డు మీదకి రావడానికి, ఇది ఉద్యమంగా. మీరు అలాగే శాసనసభకు కూడా వెళ్ళండి ఈసారి, శాసనసభకు కూడా వెళ్ళి ఈ సమస్యలు చెప్పండి. ఈ సమస్యలు ఉన్నాయని మీరే భావిస్తున్నప్పుడు వీటిని చెప్పడానికి శాసనసభ కంటే మంచి వేదిక ఏముంటుందండి? కాబట్టి అది కూడా చేయాలి దీంతో పాటు. అప్పుడు సభ లోపల సభ వెలుపల కూడా సమస్యలు లేవనెత్తితే చంద్రబాబు కూడా ఎలాగో ఇన్వైట్ చేస్తున్నాడు, అభిప్రాయాలు చెప్పండి, సూచనలు చేయండి మాకు అని.
అవును సార్, దీనివల్ల కొద్దిగా
ఈరోజు యాక్చువల్గా రేవంత్ రెడ్డి వార్షికోత్సవం అని 3 రోజులు జరుపుతున్నారు కదా, కేసీఆర్ దగ్గర నేను దూతను పంపుతాను, మీరు అసెంబ్లీకి వచ్చి మాకు సలహాలు ఇవ్వండి, చర్చలను పరిపుష్టం చేయండి అని అడుగుతున్నాడు. సరే, రాజకీయ ఎత్తుగడే కావచ్చు కానీ అదే రావాలి, అది కూడా చేయాలి.
అవును కాదు సార్, ఇప్పుడు ఏదైతే ఈయన ప్రకటించాడో వీటి మీద ఇది కొద్దిగా కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే రకంగా ఉందా? ఇది అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదా?
ఇబ్బంది ఏందండి, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజా ఉద్యమాలు జరుగుతాయి కదా, నిరసనలు తెలుపుతారు, మంచి.
ఈయన ఎత్తుకున్న ఇది ఈ పాయింట్లని, ఈ 3 పాయింట్లని.
ఇవి ఖచ్చితంగా విద్యుత్ శక్తిని డెఫినెట్గా దాటవేత. అదాని ఇప్పుడు కేవీ రావు కాకినాడ పోర్ట్ తీసుకొని వచ్చి అదాని విషయం టోటల్గా సైలెంట్లో పెట్టేశారు, సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది అదాని. అందుకని షర్మిల ఈరోజు వెళ్ళి అరెస్ట్ చేయాలి ఆ కేసు అని ఏదో చెప్పారంటున్నారు. ఆమె కూడా నిన్న అయితే ఈరోజు కొంచెం అదాని అంటున్నారు, నిన్న కూడా ఆమె ఫోకస్ ఎక్కువ జగన్ మీద ఉంది, ఉండొచ్చు కూడా. కానీ జగను మోదీ ఒక అదాని ఇది ఒకటే సీక్వెన్స్ కదా, దాన్ని చంద్రబాబు కూడా రద్దు చేయట్లేదు అనేది ప్రశ్న. చంద్రబాబు ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకోగలిగిన స్థితిలో లేరు. రెండవది, జగన్ హయాంలో ప్రకటించిన ట్రూ అప్ ఛార్జీలు మేము వసూలు చేస్తామని వాళ్ళు ప్రకటించేశారు. 6,000 కోట్లు ఇప్పటికి 6-7 వేల కోట్లు వసూలు చేస్తున్నారు ఆల్రెడీ. కాబట్టి తప్పకుండా ఈ సమస్య ఉంది, ఈ వేల సమస్య, రైతుల సమస్య కూడా ఉంది. ఫీ రీయింబర్స్మెంటు ఇది ముందు నుయ్యి వెనక గొయ్యి లాంటిది.
ఓకే
ఎట్లా ఫీ రీయింబర్స్మెంటు నేరుగా యాజమాన్యాలకు వేస్తే వాళ్ళు వాటిని తమ దుర్వినియోగం చేసి పిల్లలను సరిగ్గా చూడరు, కాబట్టి మేము తల్లులకు ఇస్తాము అన్నది జగన్ తీసుకున్న వైఖరి. తల్లిదండ్రులకు కుటుంబానికి ఇస్తే వీళ్ళు ఖర్చు పెట్టుకొని సమయానికి కట్టలేకపోతున్నారు, అందువల్ల కాలేజీలో నుంచి వాళ్ళని పంపించేస్తున్నారు అన్నది గత కాలంలో వచ్చిన ఒక అనుభవం. ఈ రెంటికి మధ్యలో బ్యాలెన్స్ ఏదో ఒకటి కావాలి. ఎందుకంటే యాజమాన్యాలు, ప్రైవేట్ యాజమాన్యాలను కూడా 100కి 100 పాళ్ళు నమ్మి అన్ని డబ్బులు తీసుకెళ్ళి అంటే మీకోసం వాళ్ళకి డబ్బులు ఇస్తే ఉపయోగం ఏంటనే ప్రశ్న. సో అవి కూడా 3 విడతలు విడుదల కాలేదు. సో ఇవి తప్పకుండా నిరసన తెలపాల్సిన అంశాలే. ఇందులో వేరే ఏం లేదు. ఇంకా వేరే కూడా ఉన్నాయి ఇవి కాకుండా.
ఓకే sir.
ముఖ్యంగా అంగన్వాడీలు ఈ ప్రభుత్వం కూడా కొద్దిగా గుర్తిస్తుంది. మొన్న అంగన్వాడీ సంఘాలు అన్నిటితో ఆ మంత్రి సమావేశమయ్యారు. మేము కొంతవరకు మేము విషయాలు మేము పరిశీలిస్తాము, పరిష్కరిస్తామని కూడా చెప్పారు. నా ఉద్దేశం జగన్కు ఛాన్స్ ఉండకూడదు అనుకుంటే ప్రభుత్వమే చొరవ తీసుకోవాలి. ఇది ప్రభుత్వమే చొరవ తీసుకొని ఆ సంబంధిత మంత్రులు పరిష్కరించడం మొదలు పెడితే చాలా మంచిది. అదాని విషయంలో మాత్రం డిసెంబర్ 28 వరకు సమయం ఇచ్చారు, 25 వరకు.
ఓకే.
అంత సమయం తీసుకున్న తర్వాత అయినా దాన్ని రద్దు చేయకపోతే మటుకు విశ్వసనీయత దెబ్బతింటుంది. జగన్ అనే ఒక మోరల్ పొజిషన్, మీరు రద్దు చేయలేదు కదా, మీరు అదే అమలు చేస్తున్నారు కదా అనేది వస్తుంది.
అవును సార్. ఏంటి హైదరాబాద్ సంధ్యా థియేటర్లో నిన్న జరిగిన విషాదం, పుష్ప వర్సెస్ మెగా అన్నట్లుగా.